అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మాత్రం కిల్లర్ పశుపశుకులైనటువంటి మరి ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి. ఎంత చెప్పారని తెలుసుకో. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే అన్న. గవిగట్టాను.
గవిగట్టు నుంచి. ఎంత చెప్పారు?
1.50 చెప్పినాను.
1,50,000, 1 50, 1,50,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
మా దగ్గర ఉండే 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు కూడా పైగా అవుతుంది. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
7981280464.
ఏమైనా పొడుస్తాయినా?
ఏం పొడవు
సాధువా? ఓకే. ప్రస్తుతానికి 12వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లకు అయితే మరి అన్నగారు రావడం జరిగింది. ఇవి రెండు ఏమైనా పొడుస్తాయా ఏమన్నా? సాధువా? ఓకే. ఏం పేరు నీ పేరు?
లక్ష్మీరెడ్డి, పల్లెపాడు.
యావురా? పల్లెపాడు. ఎద్దులు పొడవు అంత ధైర్యం పట్టుకున్న మీవేనే?
మావే లెత్తరపాలెం
వీటికి నీకు ఏమైనా సంబంధం ఉందే?
మావే.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మీరెడ్డి.
ఎద్దులు ఎవరివే?
ఎద్దుల మావే. గవిగట్టోళ్ళు.
నిజంగా చూడుగా ఇవి ఎద్దులు ఎవరివి?
ఏరే ఊరోళ్ళు.
మరి ఎద్దులు పొడవు అంత డైరెక్ట్ పట్టుకున్నావు, సాధువుండ అంటావా?
పొడవు పొడవు సాదుండవు.
Okay right.
కొండలేవు పొడిచాలేవు.
తమ గోల్డ్ కలర్ చేతికి ఎండే బంగారం ఉంగరం వేసినట్లే కొడతగిన కోడలు అలాంటివి. ఎక్కడి నుంచి వచ్చారు?
యూట్యూబ్
ఆల్రెడీ నేను జత చెప్పినాం.
1.20.
1 23. ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నంబర్ సెల్లు మా ఆయనకి మా తమ్ముడు
ఓకే. రెండో పెళ్ళాం దగ్గర అయితే ఉందంటే మనిషి వచ్చినాడు. మరి ఇంకా ఆలస్యం మందికి ఎవరైనా కావాలంటే ఆలారు గ్రామంకి వెళ్ళి మీ పేరు?
ఆలారు సోమన్న.
ఆలారు మీ పేరు? సోమన్. ఏమి రెండో పిల్లం అంటే చాలా నవ్వు వచ్చి మనిషికి. ఇంకా ఉన్నట్లేదా? చింత చెట్టు ఫుల్ సాయలేదు ఇంకా.
ప్రపంచంకే రెండే పెండ్లం తెలుపు.
ఏ ప్రస్తుతానికి మన గుడెకంబల్ ప్రేమ్ కుమార్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ప్రేమ్ కుమార్ అయితే రావడం జరిగింది సంతకి. మరి ఈ రోజు అయితే మరి ఎంత ధర చెప్పారైతే ఖచ్చితంగా తెలుసుగా. నమస్తే అన్న, ఎంత చెప్పినాం?
నమస్తే అన్న. అన్న 1.30 చెప్పాను.
1,35,000, 1,30,000. మరి వీటి భరోసా కావాలంటే ఏ విధంగా ఉన్నాయంటారు అడుగుదాం. ఏ విధంగా గెలమ మంచిగా సాధు ఏమైనా పొడుస్తాయా?
గ్యారంటీ అన్న, భరోసా గ్యారంటీ మంచి.
ఏం పొడవడం అలాంటివి ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9535465941.
ఈ మధ్య కాలంలో ఎక్కడైనా పరిసలు ఫ్యాషన్లో జరిగేటి ఉండే ప్రదర్శనలో కిలారి పశు పోషకులు
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. మహారాష్ట్ర ఉన్నాయి, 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 ఉన్నాయి.
ఉన్నాయి? ఓకే, మమ్మల్ని ఏమైనా తీసుకెళ్ళే అవకాశం ఉందా వస్తారంటే?
ఉందాను, ఉందాను, ఉంది. వస్తానా, రండి అన్న, పోదాం, అందరూ పోదాం, తప్పేముంది.
ఓకే రైట్, ఇదే అనమాట. ఇంకా ఆలస్యం మీద ఎవరైనా వెళ్ళదలుచుకోవాలి ప్రేమ్ కుమార్ సందర్ పలికించవచ్చు. నేనారామా? ఏ చాలా సిట్లుతున్నట్లు దూళ్ళు కొత్త సరుకు మార్కెట్కి మొదటిసారిగా వచ్చినా అల్లరి బిల్లరి చేస్తున్నాయి. ఇంకా దూడలు ఎన్ని పళ్ళతో ఉన్నాయినా?
2 వల్ల ఉంది.
2 పళ్ళు. యావురి?
పెద్ద కొత్తనే.
పెద్ద కోతల నుంచి వచ్చారు. నెంబర్ రేపు.
7288824294.
ఓకే, పేరు, రేటు?
బలరాం. ఇదొక సింగాల డబా జోడి 95.
జోడి 95. ఓకే, 95,000, 95,000. ఓకే, ఏం చెప్పినాంనా?
1.70.
1,70,000 1.70, 1,70,000. నెంబర్ చెప్పు. 81 25 93 07 94. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. వచ్చవా? ఇక ఏం లేదు, బాగున్నారా? ప్రస్తుతానికి మన నమస్కారం. ఆరాం బాగున్నారా?
ఆరాం బాగున్నాం.
ఏమి ఇంత ఎండకి అలసిపోయేలాగా చెమటలు వచ్చేలా ఏంది నీ తిప్పులేదు ఇవ్వద్దు? దూళ్ళు ఇవ్వద్దు. ఎంత చెప్పినాం?
88.
88,000, 88, 88,000 చెప్పారు. ప్రస్తుతానికి ఇవి హిందువాసి నుంచి వచ్చినటువంటి చాగదాని వాసస్సులు వెంకటేష్ గారివి, నాగరాజు గారివి. ఎంత చెప్పినారు?
88.
88,000, 88. నెంబర్ చెప్పండి.
99 122 4774 4.
9912224774. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, ఎవరైనా నేరుగా మాట్లాడుకోవచ్చు.
కాదు.
ఏం చెప్పినా బాయ్? 1,20,000, 1.20, 1,20,000 చెప్పారు. నెంబర్ చెప్పండి.
62
6281 4777 4777 5 4
4 555 5 555 6 6281 4555 89
ఓకే 89. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుతూ. ధర ఏం చెప్పినాం?
10.
1,20,000, 1.23.
ఏ 1.20 చెప్పేమన్నా?
1,20,000, 1.23, 1,20,000.
రెండు రెండు బళ్ళు
రెండు పళ్ళతో ఉన్నటువంటివి.
గెలిం గ్యారంటీ.
కొండయ్య గారివి, కంపాడు కొండయ్య గారివి. 1,20,000. ఎన్ని పళ్ళు?
రెండు రెండు.
రెండు పళ్ళతో ఉన్నాయి. నెంబర్ చెప్పండి.
నెంబర్ 70 95 79 86 14.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మీరు అరకు గెలంపల్లి ఏమైనా కట్టినారా?
కట్టి చూపిస్తాం ఇంటికాడికి వచ్చా.
ఓ, మీరైతే వ్యాపారము తెచ్చి అది.
మేము కట్టలేము, అంత వచ్చే మీరు దింపాము. మీ పొద్దు దిగే మీరే సంతలా.
అవును, ఓకే, రైట్ రైట్ అన్న.
రేపు అమ్ముతానంటే రేపే పట్టిస్తాను.
తీరన్నాను పెన్నాతోళ్ళు ఎవరన్నా అడిగి చెప్తారు వాళ్ళు ఇంకా.
సరే,
45 గంట పట్టుకో.
1,20,000, 1.20, 1,20,000. నెంబర్ చెప్పండి.
955 34 70 70 105.
955 34. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
6 6 ఉన్నాయి.
6 పళ్ళతో. ఏం చెప్పినాం?
115 చెప్పాము.
1.15, 1,15,000, 1,15,000. నెంబర్ చెప్పు.
93 92 88 08 43.
93 92 88 08 43.
55,000, 55,000, 55,000. ఎక్కడి నుంచి వచ్చారు?
దొడ్డి బెళగల.
దొడ్డి బెలకాల. నెంబర్ చెప్పండి.
నెంబర్ అని చెప్పు.
రెండు వైపులు వెళ్తుందా?
రెండు కోట్లు.
రెండు వైపులు వెళ్తుంది. 93 81 25 99 55.
93 81 25 69 55. 69 55.
Okay right sir. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా దీంతో అయితే మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ కూడా బేరం జరుగుతుంది. ఎద్దులు అయితే బాగా మంచిగా అయితే ఉన్నాయి. ఏం చెప్పినాంనా? 1 10, 1,10,000, 4 బలతో ఉన్నటువంటివి ఇవి. అన్న ఈరేష్ అన్న గారు, చిన్ని ఈరేష్ అన్న పెద్ద ఈరేష్ అన్న? గుడెకల్ల చిన్ని ఈరేష్ గారు. నెంబర్ చెప్పన్న. ఇవి కూడా మనమేనా? ఇవేం చెప్పినాం? 1 15, 1,15,000. అన్న నెంబర్ చెప్పన్న. అతని తెల్లదు, నోట లేదు అతని నెంబర్. నెంబర్ చెప్పరా.
84 99 83 19 62.
84 99 83 19 62. పేరు?
వీరేంద్ర.
ఇల్లు నోడు, ఇక్కడ చూడు. వీరేంద్ర బాబు. ఈ దొడ్డే ఎద్దులకి యజమాని అతనే. ప్రస్తుతానికి వీడియో అయిపోయింది. వీడియో తర్వాత ఏ విధంగా ఉందో ఖచ్చితంగా తెలియజేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం.